హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈ వీడియోనైతే ఎంత మంచిగా నేనైతే మా పిల్లలతోని మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎంత మంచిగా చూపించిందో. ఈ డిలీట్ చేసింది అసలు యూట్యూబ్ ఎందుకు డిలీట్ చేసిందో నాకు అది అర్థమే కాలేదు. త్రీ టైమ్స్ అప్లోడ్ చేస్తే త్రీ టైమ్ డిలీట్ చేసింది.
ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే అయితే మా పిన్ని వాళ్ళు అయితే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు, అలాగే హోమం చేసుకుంటున్నారు.
అసలు మే
ఇంకా ఇదైతే వటసావిత్రి పౌర్ణిమ రోజు మా పిన్ని బర్త్డే, అలాగే హోమం చేసుకొని తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకుందామని అయితే అనుకున్నారు. ఇంకా మేమైతే పొద్దున్నైతే వచ్చేసినాం. ఇంకా రెడీ అయితే ఏం కాలేదు. మేము వచ్చేసరికి అయితే పిన్ని వాళ్ళు అయితే అన్ని పూజకైతే అన్నీ రెడీ అయితే పెట్టుకొని రెడీ అవుతున్నారు. ఇంకా నేనైతే రెడీ కాలేదు, అందరిని వీడియో తీసుకుంటూ కూర్చున్నా. ఇంకా వీళ్ళైతే మా అక్క పిల్లలు వీళ్ళు కూడా రెడీ కాలేదు. ముందైతే గణపతి పూజ చేసిన తర్వాత ఇంకా హోమం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక అంతలోపు అయితే వంటలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. వీడు మా పెద్ద తమ్ముడు, ఇంకోడేమో చిన్న తమ్ముడు వీడు. ఇంకా వీడైతే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు, అంటే మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్. మస్తు వంటలు అయితే జోర్దార్ చేస్తారు, నెంబర్ వన్ అసలు కళ్ళు మూసుకొని తినచ్చు, అంత బాగా చేస్తాడు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మాకైతే పిచ్చి ఫ్యాన్స్ ఫ్యాన్స్ అండి మేమైతే ఈ వంటకైతే. ఇంకా అటుకైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, సగం వరకు అయితే అయిపోయింది. ఇంకా పూజ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది, హోమం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైతే రాలేదు ఇప్పటికే అసలు ఎయిట్ థర్టీనో నైన్ అవుతుంది అంతే. పొద్దు పొద్దున్నే తొందరగానే పెట్టుకున్నారు, ఎక్కువనైతే టైం కాకుండా మంచిగా అంటే కరెక్ట్ టైంకు తినొచ్చు, అంత బెటర్గా ఉండాలని. ఇంకా వారి వర్షము అది ఇది అని ఎన్నో ఉంటాయి కదా. ఇంకా అయితే మేమైతే అందరం రెడీ అయిపోయి ఇక పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంకా రెడీ అవ్వడానికి అయితే మేమైతే వెళ్తున్నాం. వెనకాల మా సిస్టర్ అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇంక ఈరోజు అయితే ప్రోగ్రామ్స్ అయితే బాగానే పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే హోమము, తర్వాత సత్యనారాయణ వ్రతం, అలాగే మన పిన్ని బర్త్డే, అండ్ ఇంకా మన్మరాళ్ళకి గాజులు వేస్తున్నారు కదా అది, ఇంకా మన్మరాళ్ళకి తోరలు పెట్టి స్వీట్లు పెడుతున్నారు కదా, అవన్నీ అయితే ఈరోజే కావాలి. ఇంకా మేమైతే ఊరికైతే వెళ్ళాలి. ఇంకా అది ఊరి స్టోరీ కూడా ముందు అయితే చెప్తా. ఇంకా హోమం అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే రెడీ అయితే అవుతున్నాం, మా సిస్టర్ నేను. ఇక దానికైతే జుట్టు అయితే వేసిన. ఇక అంతలోపు అయితే మేము రెడీ అయ్యే లోపు అయితే ఇక్కడ హోమం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక మేమైతే రెడీ అయితే అయిపోయినాం. ఇంకా నేను జ్యువెలరీ అయితే ఏం పెట్టుకోలేదు. ఇక మేమంతా సగం రెడీ అయిపోయేసరికి ఇంకా పూజ కూడా స్టార్ట్ అయితే చేసారు. ఇక సత్యనారాయణ వ్రతం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే పొ తొందర తొందరగా అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే మా చిన్నత్తమ్మ వాళ్ళు ఏంటి పోచమ్మ చేస్తున్నారు. ఇక దానికోసం అయితే మేము వన్ డే ముందే పోవాలి, ఎందుకంటే అదే రోజు అయితే అందమని అయితే మా చెల్ల నేనైతే బస్సుకి వెళ్తున్నాం. ఇంకొక చెల్ల వాళ్ళు వాళ్ళ బైక్ మీద అయితే వస్తారు. ఇంకా దా హడావిడే ఉంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళతో కలిసి వెళ్దామని, ఇంకా మాకైతే ఎప్పుడెప్పుడు అవుతుంది ఎప్పుడెప్పుడు పోతామా అని అటు అటింత పానం ఇటింత పానం పెట్టు. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత తినేసి వెళ్దామని అయితే ఫిక్స్ అయినా. ఇంకా ఈ పిల్లలు అయితే తినే తింటారు, పాపడాలు అయితే మొత్తం సగం తింటూనే ఉన్నారు. ఇంకా తర్వాత పూజనైతే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు వటసావిత్రి పౌర్ణిమ. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనైతే మస్తు జరుగుతుంది. అంటే మర్రి చెట్టు కింద పూజలు చేస్తారు. రావి చెట్టుకు పూజ చేసి మంచిగా దారాలు కట్టి మామిడి పళ్ళతో పూజ చేస్తారు. ఇంకా వట సావిత్రి పౌర్ణమి రోజు పుట్టిందని మా పిన్ని పేరు అయితే సావిత్రి అని పెట్టారు. ఇంకా పూజనైతే అయిపోయింది. ఇక మేమందరం కలిసి కజిన్స్ అందరం హారతి అయితే ఇస్తున్నాం. ఇంకా పూజ చేసేది అయితే మా మామయ్య, మా అమ్మ వాళ్ళ అన్నయ్య. ఇంకా మా పూజారి కూడా ఆగమాగం గాయగా ఏం లేకుండా పొద్దున తొందరగా వచ్చేసి నిమ్మలంగా అంత కార్యక్రమం అంతా నిమ్మలంగా అయితే జరిగిపోయింది. ఇంకా మేమైతే ఫోటోలు సెల్ఫీలు దిగి దిగుతున్నాం. ఇంకా కొన్ని రీల్స్ కూడా చేసేసినాం. ఇంకా పొద్దున్న నుంచి అయితే ఏం తినే తినలేదు. ఇక ఎక్కువ ఆకలి కూడా ఏం లేదు, తొందర తొందర అయిపోయింది కాబట్టి. ఇంకా మేమైతే అందరం పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇందులో అయితే స్పెషల్ ప్రసాదం కూడా ఉంది. శ్రీశైలం నుంచి మా అక్కనైతే లడ్డూనైతే తీసుకొచ్చింది. యాక్చువల్లీ మా అక్కనైతే అసలు ఈ ఫంక్షన్కి మిస్ అవుతుంది అనుకున్నాం, ఎందుకంటే శ్రీశైలం సేవకైతే మూడు రోజులని వెళ్ళారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైవ్ డేస్ ఉంటే దేవుడిని స్పర్శ దర్శనం ఉంటుంది అని చెప్పేసరికి ఇంకా టూ డేసే కదా అని ఉన్నారు. ఇంకా మా అక్కనైతే అసలు మిస్ అవుతుంది అనుకున్నాం, కానీ ఇంకా మంగళవారం రోజు అయిపోయినసరికి పొద్దున్నే అయితే వచ్చేసిర్రు. ఏ బుధవారం రోజు వరకు అందిర్రు. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ. ఇక మా అక్క రాలేదని నాకు ఒక చిన్న వెళ్తూ ఉండేది. ఇక మా అక్క వచ్చింది, మంచి ఫుల్ హ్యాపీ ఇంకా నాకైతే. ఇంకా అందరం అక్కడి ప్రసాదము, సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదము ఇక అందరం అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా ఏముంది, ఇక భోజనాల టైం కూడా అయిపోతుంది. దగ్గర దగ్గర ఇక వన్ ఓ క్లాక్ దాటింది. ఇంకా మరీ ఎక్కువ ఫంక్షన్ అన్నప్పుడు ఆ మాత్రం లేటు కూడా అయితే అసలు లేట్ అని అన్నారు, ఒక్కొక్కరికి నాలుగైదు అవుతుంది. అట్లా కాకుండా మంచిగా తొందరగా చక్కగా అయిపోయింది. ఇంకా మేము కూడా గవర గవర అయితే తినేసినాం. అసలు ఉండి ఉండి అయితే తిననే బుద్ధి కాలేదు. ఇక తిందాం అనుకున్నాం కానీ మంచిగా కడుపు నిండా నిమ్మలంగా కూర్చుని తిందాం అనుకున్నాం కానీ అసలు తిననే బుద్ధి కాలే. ఇంకా తర్వాత మా పిన్ని వాళ్ళకి ఇట్లా జాకెట్ ముక్కలు, చీరలు ఇట్లా వాళ్ళు ఇట్లా పెట్టేసిర్రు. ఇంకా దీని తర్వాత అయితే మేమైతే ఏంటి గాజుల ప్రోగ్రామ్ ఒకటి ఉన్నది. ఇంకా వీళ్ళిద్దరూ వదిన మరదలు కానీ అక్క చెల్లెల గాజులు, వదిన మరదల గాజులు పెట్టుకుంటున్నారు కదా. ఇంకా వీళ్ళైతే వదిన మరద గాజులు అయితే వేసుకున్నారు. ఈమె మా ఎల్లో కలర్ శారీ మా వదిన, ఈమె వాళ్ళ ఆడపడుచులు. ఇక వీళ్ళ ప్రేమలకి అయితే వీళ్ళిద్దరు మంచిగా గాజులు అయితే వేసుకున్నారు. ఇంకా తర్వాత మేమైతే ఇక తినడానికైతే వెళ్ళిపోయినాం. ఇంకేమేమి స్పెషల్స్ అయితే చూసేయండి. మంచిగా వీళ్ళైతే గాజులు అయితే వేసుకుంటారు. ఫంక్షన్స్ అప్పుడు మంచిగా కడుపు నిండా తిందాం అనుకుంటారు కానీ అసలు తిననే బుద్ధి కాదు. అదేందో నాకైతే ఉన్నదే అది. ఒక్కొక్కసారి అప్పుడు కాదు, మధ్యలో ఉండి సాయంత్రం వరకు తిన్నామంటే అట్లా తింటాం. ఇంకా ఇక స్పెషల్స్ అయితే బెండకాయ ఫ్రై చేసిన తర్వాత సాంబార్, తర్వాత పకోడీ, వంకాయ ఆలుగడ్డ సాంబార్, బాలుషాలు అయితే బాగున్నాయి. అండ్ పాపడాలు, బాలుషాలు అయితే మా పిన్ని చేసింది. ఇంకా వైట్ రైస్ మంచిగా సింపుల్గా సూపర్గా తినేసినాం. ఇంకా తర్వాత అయితే గాజులు అంటే మనమరాళ్ళకి గాజులు అయితే వేసింది. ఇదైతే లాంగ్ వీడియో ఎంత మంచిగా వచ్చింది తెలుసా, చాలా బాగుండే అసలు వీడియో. కానీ యూట్యూబ్ పిల్లల కోసం ఇట్లా డిలీట్ చేసింది ఏమో అయితే నేనైతే దీన్ని డిలీట్ అయితే చేసేసిన. ఇంకా తర్వాత మనమళ్ళకి మనమరాళ్ళకి ఉంటాయి కదా టవల్స్ పెట్టేసి స్వీట్స్ కూడా తినిపించారు. ఇంకా తర్వాత లాస్ట్ అయితే మా సిస్టర్ నేనైతే మంచిగా ఒక రీల్ అయితే చేసినాం. అది అందులో అప్లోడ్ కూడా చేసిన, చూసేయండి. ఇంకా తర్వాత తినేసి మేమైతే ఊరికి వెళ్ళాలని చెప్పినాం కదా. ఇక నేను మా తమ్ముడు మా చెల్లి అయితే వచ్చినాం. మా తమ్ముడు మంచిర్యాల వెళ్ళాలి, మేము ఆసిఫాబాద్ అయితే వెళ్ళాలి. ఇంకా మా తమ్ముడు అయితే మమ్మల్ని అయితే ఎక్కించి వాడైతే వెళ్ళి.